దాన్ని ఏమంటాం మనం? Supreme being. అది బీయింగ్, ఉండటము. ఉండటము మీ అందరి యొక్క సహజ నైజం. అది ఉండటము ఆనందము తాలూకు పరిపూర్ణమైన స్పృహ. ఉండటం అనేటువంటిది నిష్కలంకమైనటువంటి మహదానంద స్వరూపం. అది ఉండటం, అది కేవలము ఉండటం. అది అది ఎవరుగా ఉండటం అంటే మీరు మీరుగా ఉండటం. అది మీరు దేవుళ్ళుగా ఉండటం కాదు. మీరు ఈ లోకానికి సంబంధించినటువంటి వాసనల రూపంగా ఉండటం కాదు. మీరు ఎలా ఉండటం అంటే మీరు ఉన్నారనేటువంటి స్పృహ లేకుండా సదా ఉండటం. అది స్వేచ్ఛగా ఉండటం, అది ఆనందంగా ఉండటము, అక్కడ పరస్పర్శ లేకుండా ఉండటము, పోలికలు లేకుండా ఉండటము, ఉండటము అది Pure being. అది మీకు రెండు కళ్ళున్నాయి, శ్వాసించడానికి ముక్కు ఉంది, మాట్లాడడానికి నోరు ఉంది, వినడానికి చెవులున్నాయి, స్పర్శ ఇదంతా కూడా ఉంది. కానీ ఈ సెన్సింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వీటి నుంచి మీరు ఏది తీసుకున్నా సరే మీకు ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా సరే అది ప్రథమంగా బాధ్యతనిస్తాయి. ఆ బాధ్యత బంధానికి దారితీస్తుంది. ఆ బంధం అధికారానికి తీసుకెళ్తుంది. అధికారంతో మీరు దుఃఖాన్ని మూటకట్టుకుంటారు. మీరు ఎక్కడి నుంచి ఆస్వాదించాలంటే మీరు మీ హృదయం నుంచి ఆస్వాదించాలి, మీ మనస్సు నుంచి కాదు. అంటే మీ ఇంద్రియాల నుంచి కాకుండా మీరు విషయాల్ని అన్నింటినీ కూడా ఎక్కడి నుంచి ఆస్వాదించాలి? మీరు మీ హృదయం నుంచి ఆస్వాదించాలి. మీరు మీరు హృదయం నుంచి దాన్ని ఆస్వాదించాలంటే మీరు నూటికి నూరు శాతం మీ హృదయంలో తేలాడుతున్నటువంటి మహదానందం ఏదైతే ఉన్నదో మీరు ఆ పరిపూర్ణమైనటువంటి మహదానందంతో కాస్త సేద తీరితేనే తప్ప మీరు నూటికి నూరు శాతం అంతర్ముఖులు కాలేరు. మీ అంతరంగంలో ఉన్నటువంటి ఆ స్వేచ్ఛను మీరు ఎప్పటికీ అనుభవించలేరు. మీరు మనసుతో మీరు చేసిన ఏదైనా సరే మీకు నూటికి నూరు శాతం అది మీకు దుఃఖాన్ని తీసుకొస్తుంది. మీ మనస్సు ఏ మూలం నుంచి అయితే ప్రకటితమవుతుందో మీరు ఆ మూలంలో కాస్త సేద తీరితేనే తప్ప మీరు ఎప్పటికీ కూడా మీరు ఆ పూర్ణమైనటువంటి సంతృప్తిని, ఆనందాన్ని మీరు ఎప్పుడూ మీరు అనుభవించలేరు. మీ మనసు ఎప్పుడు కూడా దేనికోసం అంటే అది ఆధిపత్యం కోసం నిరంతరం అది పాకులాడుతూ ఉంటుంది. అది నిరంతరం మార్పు. మీరు మార్పులో పడి కొట్టుకుపోకుండా ఉండాలి అని అంటే మీరు నిరంతరం మీ హృదయంలో సేద తీరాలి. నిరంతరం హృదయంలో సేద తీరాలి.
మీరు ఎప్పుడైతే మీ హృదయానికి కాస్త దగ్గరగా ఉన్నారో, మీరు ఎప్పుడైతే మీ హృదయంలో సేద తీరతారో, మీరు బాహ్య విషయాల పట్ల మీరు ఎప్పుడైతే కాస్త అనాసక్తితో ఉంటారో, మీ బుద్ధికి ఎప్పుడైతే మీరు కాస్త బుద్ధి చెప్పుకుంటారో, మీ మనసు తాలూకు ప్రవర్తన ఏదైతే ఉన్నదో ఆ ప్రవర్తనని మీరు నూటికి నూరు శాతం ప్రతి లిప్తలోని ఇది ఒక అపోహ అనేటువంటి నిర్ధారణని నిర్ధారణని మీరు ఎప్పుడైతే కలిగి ఉంటారో మీరు స్వేచ్ఛగా అంతర్ముఖులవుతారు. మీ అందరి యొక్క పరిపూర్ణమైనటువంటి శాంతికి ఒక దివ్యమైనటువంటి మార్గం ఏంటంటే అది మీరంతా పూర్తిగా అంతర్ముఖులు అవ్వడం. మీ అంతర్ముఖత్వమే మిమ్మల్ని మీ మీ హృదయంలో ఉన్న పరిపూర్ణత ఏదైతే ఉందో దానికి తీసుకెళ్తాం తప్ప మీరు అంతర్ముఖం కాకపోతే, మీ మనస్సు ఏంటి కొంచెం అంతర్ముఖం కాకపోతే మీరు ఎప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. అసలు అసలు మీరు మీరు దుఃఖాన్ని అనుభవిస్తున్నారనేటువంటి విషయం కూడా మీకు అది పూర్తిగా తెలియదు మీ మనసు. మీరు ఎక్కడున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియనివ్వదు అసలు. అంటే మీ మనసు పట్ల మీకు బాగా అబ్జర్వేషన్ ఉండాలి. బాగా మీ మైండ్కి ఎప్పుడైతే మీ మనసు ఎప్పుడైతే మీ మీద అబ్జర్వేషన్, దాన్ని ఎప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారో, మీ మనసును ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తూ ఉంటారో దాని ప్రవర్తన ఏదైతే ఉందో అది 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 అంటే దాని Mind ప్యాటర్న్ అంటారు. అది ఎలా ఉంది అనే విషయం మీకు బాగా తెలుస్తుంది. అది మీ దుఃఖానికి కారణం ఏంటి అనే విషయం మీకు ఎక్కడ తెలుస్తుందంటే మీ మనస్సుని మీరు ఎప్పుడైతే స్వేచ్ఛగా అధ్యయనం చేస్తారో, అది నా మాటలతో సంబంధం లేకుండా, పుస్తకాలతో సంబంధం లేకుండా, అది ఇటువంటి ప్రవచనాలు సత్సంగాలతో సంబంధం లేకుండా, పుస్తక జ్ఞానంతో సంబంధం లేకుండా మీ మనస్సును మీరు ఎప్పుడైతే నేరుగా అధ్యయనం చేస్తారో, మీ మనస్సు యొక్క మూలాలతోటి ఎప్పుడైతే మీరు పూర్ణంగా తాదాత్మ్యత చెందుతారో, మీరు ఎక్కడి నుంచి అయితే మేల్కొంటున్నారో, మీ హృదయంలోంచి మీరు ఎక్కడి నుంచి అయితే మీరు గాఢ నిద్రలోంచి మేల్కొంటున్నప్పుడు మీరు ఎక్కడి నుంచి అయితే మేల్కొంటున్నారో, తర్వాత మీరు ఏ మూలంలో అయితే లయం అయిపోతున్నారో, ఆ మూలం పట్ల మీరు ఎప్పుడైతే పరిపూర్ణమైనటువంటి శ్రద్ధతో విశ్వాసంతో మీరు ఎప్పుడైతే లోపలికి అడుగుతారో అప్పుడు మీరు అక్కడ అంతర్ధానం అవుతారు, మీరు కరుగుతారు, మీరుతో సహా మీ దేవుడు కూడా లేదన్న విషయాన్ని మీరు అక్కడ తెలుసుకుంటారు. మీరు మీ మనసు ఉన్నంత వరకే, మీ మై మీ మనసు పనిచేస్తున్నంత వరకే మీకు నేచర్ తాలూకు క్రియేషన్ అంటే మీకు మీ కనుచూపు పారినంత వరకు ఈ క్రియేషన్ అంతా ఉందన్న విషయం మీరు తెలుసుకుంటారు. మీ మనసు ఆగిపోతే క్రియేషన్ ఆగిపోతే, మీ దేవుడు ఆగిపోతాడు, ఈ శాస్త్రాలు ఆగిపోతాయి, ఈ ఉపదేశాలన్నీ ఆగిపోతాయి మీకు. మీరు ఎవరు అనుకుంటున్నారంటే మీరు హ్యూమన్ బాడీ అనుకుంటున్నారు, your empty space. అర్థమవుతుందా? ఆ స్పేస్ నేనేం చెప్తానంటే అది సుప్రీం బీయింగ్. అది దాన్ని ఏమంటాం మనం? Supreme being. అది బీయింగ్, ఉండటము. ఉండటము మీ అందరి యొక్క సహజ నైజం. అది ఉండటము ఆనందము తాలూకు పరిపూర్ణమైన స్పృహ. ఉండటం అనేటువంటిది నిష్కలంకమైనటువంటి మహదానంద స్వరూపం. అది ఉండటం, అది కేవలము ఉండటం. అది అది ఎవరుగా ఉండటం అంటే మీరు మీరుగా ఉండటం. అది మీరు దేవుళ్ళుగా ఉండటం కాదు. మీరు ఈ లోకానికి సంబంధించినటువంటి వాసనల రూపంగా ఉండటం కాదు. మీరు ఎలా ఉండటం అంటే మీరు ఉన్నారనేటువంటి స్పృహ లేకుండా సదా ఉండటం. అది స్వేచ్ఛగా ఉండటం, అది ఆనందంగా ఉండటము, అక్కడ పరస్పర్శ లేకుండా ఉండటము, పోలికలు లేకుండా ఉండటము ఉండటము అది Pure being. అది మీరందరూ ఉన్నారు, మీరందరూ ఉన్నారు, ఎప్పుడు ఉన్నారు. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ముందు ఉన్నారు, మిమ్మల్ని మీరు తెలుసుకోకుండా లేనప్పుడు కూడా మీరు ఉన్నారు. మీరు అజ్ఞానంతో ఉన్నప్పుడు ఉన్నారు, అసలు అజ్ఞానమైనటువంటి పొర తొలగిపోయిన తర్వాత కూడా మీరు ఉన్నారు. మీరు ఉన్నారనడానికి ఎవరి ప్రమాణం అవసరం లేదు, నేను చెప్పక్కర్లేదు, శాస్త్రాలు చెప్పక్కర్లేదు, గురువులు చెప్పక్కర్లేదు, ఎవరో ఒకళ్ళు వీలునామా పట్టుకొచ్చి మీ దగ్గరికి వచ్చి రాసి ఏలుముద్ర వేసి చెప్పక్కర్లేదు. మీకు మీరు ఉన్నారనడానికి మీరు ప్రత్యక్షంగా ప్రత్యక్ష సాక్షి. మీరు మీరు తెలియవలసిందల్లా మీరు ఉన్నారనే విషయం మీకు స్పష్టంగా తెలుస్తుంది. కానీ మీరు ఏ మూలంలోంచి ప్రకటితం అవుతున్నారనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. అది మీరు ఎక్కడి నుంచి ప్రకటితం అవుతున్నారు, మళ్ళీ ఎక్కడ అంతర్ధానం అవుతున్నారు. అది ప్రతి వారు నేను ఉన్నానని బదులుగా అందరికీ ఏమని తెలుస్తుంది? మీకు ఒక ఒక హ్యూమన్ బాడీ అర్థమవుతుందా? మీకు ఈ ఈ ఈ బయటగా మీకు ఎలా కనిపించేటువంటి బాడీ ఏదైతే ఉందో బాడీ తెలుస్తుంది మీకు. మీరు మీరు ఉన్నారనే విషయం మీకు తెలుస్తుంది, అందులో ఏం సందేహం లేదు అసలు అని. కానీ మీరంతా నిద్రలో ఏమైపోతున్నారు? మీరంతా ఎక్కడ అంతర్ధానం అవుతున్నారు? మీరు మీకు ఏదైనా దుఃఖం వచ్చినప్పుడు మీరు ఒక్కొక్కసారి అన్కాన్షియస్ అవుతున్నారు, అప్పుడు మీరు ఏమైపోతున్నారు? మీకు ఏదో ఆనందం కలిపినప్పుడు మీకు అన్కాన్షియస్ అవుతున్నారు, అప్పుడు మీరు ఏమైపోతున్నారు? మీరు మీరందరూ మీ దేవుళ్ళ దగ్గరికి, మీ దేవతల దగ్గరికి, మీ గురువుల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు మీరు ఒక్కసారిగా ఒక్కసారిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా కళ్ళు మూసుకుంటున్నారు, అప్పుడు మీరు ఏమైపోతున్నారు? ఎక్కడ మీరు సేద తీరుతున్నారు? మీకు అనుగ్రహం ఎక్కడి నుంచి అందబడుతుంది? మీకు అది మీకు ఎక్కడి నుంచి అందబడుతుంది అనుగ్రహం? మీరు ఎక్కడి నుంచి ప్రకాశిస్తున్నారు? మీరు మీరు అనుకుంటున్నారు నాలుగుతోటి పళ్ళతోటి మాట్లాడుతున్నాడని అనుకుంటున్నారు, ముక్కుతో వాసన చూస్తున్నామని అనుకుంటున్నారు. అర్థమవుతుందా? వాటిలన్నిటికీ శక్తి, వాటిలన్నిటికీ ప్రేరణ మీకు ఎక్కడి నుంచి అందబడుతుంది? మీకు ఎవడో దేవుళ్ళ దగ్గర నుంచి, దేవతల దగ్గర నుంచి, ఎవరి దగ్గర నుంచి మీకు ఏం అందబడటం లేదు. అది మీ నిజమైన స్పృహ నుంచి, అది సుప్రీం బీయింగ్ మీకు ఆ హృదయం నుంచి ప్రకటితం అవుతుంది. అది అది మహదానందము, అది పరిపూర్ణమైన శాంతి, పరిపూర్ణమైన వెల్లువతోటి మీకు అది లోపల నుంచి ప్రకటితం అవుతుంది. అక్కడ సేద తీరాలంటున్నాను నేను. మీరు అందరూ అంటారు మా మనసు మాకు సరిగ్గా సహకరించట్లేదు, మీ మనసు మాకు సహక మీకు మనసు మీకు ఎందుకు మీకు సహకరించట్లేదు సహకరించట్లేదు అంటున్నారు తప్ప మీరు అది మీరు మూలాన్ని కనుక్కోవటం లేదు. మీరు అంటే మనసు సహకరించట్లేదు అంటే అర్థం ఏంటి? మీరు లోపలికి వెళ్ళట్లేదు అనే కదా అర్థం. మీరు లోపలికి వెళ్ళట్లేదు అంటే అర్థం ఏంటి? మీకు ఏదో అడ్డుగా ఉంది అక్కడ. ఇది బాగా అర్థం చేసుకోండి మీరు విషయం విషయాన్ని బాగా అర్థం చేసుకుంటే మీకు సాధన అక్కర్లేదు. మీకు మీరు సాధన వల్ల కానీ మీ తపస్సుల వల్ల కానీ మీకు ఇక్కడ ఏం అవ్వదు. మీకు అవగాహన వల్ల పరిపూర్ణంగా మీరు ఆ సేద తీరుతారు. మీరు అవగాహన ఉండాలి బాగా. మీకు అవగాహన ఉండాలంటే మీకు బుద్ధి కుశలత ఉండాలి. మీకు బుద్ధి కుశల అంటే వివేకం అంటారు తెలుసారా? మీకు వివేకం అంటారు తెలుసా? మీకు బుద్ధి కుశలత అంటారు. బుద్ధి కుశలత లేకుండా మీకు ఎప్పుడు మీరు అంతర్ముఖులు కాలేరు. మీకు ఎప్పుడు ఈ ప్రకృతి అంటే ఈ వాసన ఉంది కదా, వాసన మిమ్మల్ని ఎప్పుడు అంతర్ముఖం కానివ్వదు మీకు. మీరు మూలాన్ని బాగా జాగ్రత్తగా మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి, సబ్జెక్ట్ని బాగా అండర్స్టాండ్ చేసుకోవాలి. మీరు మీరు బాగా అండర్స్టాండ్ చేసుకోవట్లేదు కాబట్టే ఆత్మానుభవం అనేటువంటి శీర్షిక యుగాల తరబడి కొనసాగుతుందండి. అది ఎప్పుడు మీరు ఎవరో ఒకరి మీద ఆధారపడతారు. Don't depend on others. మీరు ఎవరు ఎవరి మీద ఆధారపడకూడదు, ఎవరికి ఎవరు భయపడకూడదు. అసలు భయపడకండి. మీరు దేనికి భయపడకండి. దేనికి భయపడతారు మీరు? మీకు ఎండ, కాస్త ఎండలోకి బయటకు వెళ్ళాలంటే భయం అండి అందరికని, అంటే రాత్రి చీకట్లోకి వెళ్ళాలంటే భయం అండి అందరికని, ఏంటంటే కాస్త లోపలికి వెళ్ళాలంటే భయం అండి. ఎందుకు భయం? దేని గురించి భయం? దేశానికి స్వతంత్రం వచ్చిందండి. ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయండి, అన్ని దేశాలకి స్వతంత్రం వచ్చిందంటే రాలేదా? కానీ ఏ మనిషికి స్వేచ్ఛ లేదండి. మీకు స్వేచ్ఛ లేదు. మీకు స్వేచ్ఛ లేనప్పుడు ఏమవుతుందంటే మీ మీ గుండెలు బరువు ఎక్కిపోతాయి. అర్థమవుతుందా? స్వేచ్ఛ లేనప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇతరుల మీద ఆధారపడిపోతారు. ఎవరికి స్వేచ్ఛ లేదు. మీరు ఎప్పుడైనా స్వేచ్ఛ గురించి ఆలోచించారా? మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి దేవుళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, మీరు పాడైపోతున్నారు. మీరు దేవతల గురించి, శాస్త్రాల గురించి, గురువుల గురించి, అందరి గురించి ఆలోచిస్తున్నారు, మీరు పాడైపోతున్నారు పూర్తిగా. మీకు ఎవరికి ఇండివిజువాలిటీ లేదు. నేను మామూలు ఇండివిజువాలిటీ గురించి చెప్పట్లేదు, సుప్రీం ఇండివిజువాలిటీ. మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా మీ ఇండివిజువాలిటీని ఎప్పుడు మీరు కోల్పోలేనటువంటి పరమ చర్మ స్థితి గురించి మాట్లాడుతున్నాను నేను. ఈ పుస్తకాలు ఏమి మాట్లాడిన మాటలు ఇవి, ఈ ప్రవచనకారులు ఎవరో మాట్లాడిన మాటలు ఇవి. ఏంటండి ఇది? కేవలము మనస్సు వెళ్ళి హృదయంలోని ఏ హృదయ గర్భంలో అయితే లీనమైపోతుందో అక్కడ ఒక పరిపూర్ణమైన శాంతి, ఒక పరిపూర్ణమైన మహాస్పృహ ఒకటి మేల్కొంటుంది. ఆ స్పృహ వ్యక్తం అవుతూ ఉంటుంది. ఆ స్పృహ నుంచి వచ్చిన మాటలు ఇవన్నీ కూడా. ఆ మాటలకు నేను కూడా సాక్షినే, మీరు కూడా సాక్షి దానికి. అది పరిపూర్ణమైన మహా ఆనందం అది. ఈ ఆనందం గురించి ఆలోచించాలంటున్నాను. మీరు ఎప్పుడైతే భయం నుంచి బయటపడిపోయారో, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. బయ ఇప్పుడు బయట చీకటి ఉంటుందండి. చీకట్లో చీకట్లోకి వెళ్ళాలంటే భయమేనా కదా? మీ లోపల కూడా చీకటి ఉంది. ఏంటండి, మీరు కళ్ళు మూసుకుని లోపలికి చాలా యథేచ్ఛగా వెళ్ళగలుగుతారు. బయటికి వెళ్ళాలంటే భయపడతారు అందరూ, కానీ లోపలికి వెళ్ళాలంటే ఎవరు భయపడరు. ఎందుకు భయపడరు మీరు? లోపల మీకు అడ్డు లేదు కాబట్టి. బయట మీకు అడ్డు ఉంది అందరికీ. అర్థమవుతుందండి? మీరు ఈ సమాజం పేరుతో బాగా అడ్లు పెట్టేసుకున్నారు మీకు బాగానే. ఆధ్యాత్మికత అంటే నువ్వు ఒక్కడవే. ఆధ్యాత్మిక సమాజం ఎప్పుడు లేదు. ఆధ్యాత్మికత ఎప్పుడు ఏకత్వాన్ని సూచించదు.
మీరు గుడికి వెళ్ళినప్పుడు కూడా గుంపులుగా వెళ్తున్నారండి. అందుకే మీకు విషయం అర్థం కావటం లేదు. ఆధ్యాత్మికత అంటే నీ ఒక్కడవే, ఇంకెవరు లేరు అందులో. దానికి బాండింగ్ లేదు. ఆధ్యాత్మికతకి ఎక్కడ ఎలాంటి బాండింగ్ లేదు అసలు. అర్థమవుతుందా? మీ బాండింగ్ అంటే మీ బంధం ఎప్పుడైతే బద్దలైపోతే మీ దేవుడు పూర్తిగా పతనం అయిపోతాడు అక్కడ. మీరు అనుకుంటున్నాడు మీరు దేవుడని మీరు అనుకుంటున్నారు, మాది దేవుడు కాదు, మీ మీ Mind క్రియేషన్ అదంతా. మీ Mind క్రియేషన్ అదంతా. మీ మైండ్లో మీరు క్రియేట్ చేసుకున్నారు, అది మీ అనుభవం కాదు. మీరు అనుభవిస్తున్న మీ జీవితం అంతా కూడా మీది కాదు. అది అది ఇతరుల తాలూకు అనుభవాలు, ఇతరుల తాలూకు అది అభిప్రాయాలతోటి ఏర్పరచుకున్నారు మీరంతా దాన్ని. వాస్తవం అలా లేదు, నేను చెప్పినట్టుగా లేదు, మీరు వింటున్నట్టుగా లేదు. అది ఎలా ఉంది అని అంటే చాలా మహోజ్వలంగా ఉంది అది వాస్తవం. మీరు ఏదో అనుభవించారు అనుకుంటున్నారు, మీరు అనుభవించేది వాస్తవం కాదు అది. అది వ్యక్తి పూర్తిగా విధ్వంసం అయిపోతున్నాడు అంటున్నాను అక్కడ నేను. అసలు వ్యక్తి లేడంటున్నాను అక్కడ, ఏ మూలాలు లేవంటున్నాను అక్కడ. ఏ శాస్త్రాలు దాన్ని అందుకోలేవు, వేదం కూడా మాట్లాడలేదు దాని గురించి. అది సుప్రీం బీయింగ్. అది మీరు అనుకుంటున్నారు, మీకు తెలిసిందని మీరు అనుకుంటున్నారు, అర్థమవుతుందా? అది మీ Mind, మీ Mind సెటిల్ చేసేసింది దాన్ని అక్కడ. నాకు తెలిసిందని దాన్ని దాన్ని ఏం చేసింది అక్కడ? సెటిల్ చేసేసింది ఆ మ్యాటర్ని. మీ మనసు ఎంత బలంగా ఉందో చూడండి అసలు, మీ వాసనలు ఎంత బలంగా ఉన్నాయో చూడండి అసలు, మీ నిర్ధారణలు ఎంత బలంగా ఉన్నాయో చూడండి, మీ అపోహలు ఎంత బలంగా ఉన్నాయో చూడండి. మీరు ప్రతిదాన్ని జడ్జి చేస్తున్నారు, అందుకే మీరు లోపలికి వెళ్తున్నారు, మీకు అడ్డుపడుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడు ఇదంతా అగ్రికల్చర్ ల్యాండ్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ ఈ వెనకాల కూడా ఇదేసారండి, ఏంటి వరి వరి వేసారండి. మీకు దానికి ఒక కాలువ పెడతారండి. కాలువ పెట్టినప్పుడు మీకు అంత గ్రాస్ ఉంటుంది, మడ్డు ఉంటుంది. మీకు పారతో దాన్ని కట్ చేసేస్తారు. కట్ చేస్తేనే వాటర్ ఫ్లో వెళ్తుంది, అవునా? అది కట్ చేయకపోతే అది ప్రాపర్ ఫ్లో ఉండదు. అర్థమవుతుంది? అక్కడ మీకు ఏదో అడ్డు ఉంది, ఇక్కడ మీ లోపల మీకు అడ్డు ఉంది, ప్రతిదానికి అడ్డు పడుతుంది. ఆ అడ్డు ఏంటో చెప్పమంటారా? మీ జడ్జిమెంట్లు అండి. ఆ అడ్డు ఏంటి? మీరు జడ్జి చేసేస్తున్నారండి ప్రతిదానికని. కోర్టులో ఎంతమంది ఉంటారండి? జడ్జిలు ఒకళ్ళు ఉంటారండి. కొంపల్లో ఓ ముప్పై మంది జడ్జిలు ఉంటారండి. ప్రతి వాడు జడ్జి చేస్తాడండి. వీళ్ళు ఇలాగ ఉండాలంటారండి, వాళ్ళు అలాగ ఉండాలంటారండి. ఏంటండి మీకు ఎవరికీ అర్థం కావట్లేదు. మీ జడ్జిమెంట్స్ మీ సహజ జీవనాన్ని ఎంత నాశనం చేసేస్తున్నాయో. ఎవరో సహజంగా జీవించట్లేదండి. దేవుడు లేకపోతే బతకలేరండి. మీరు ఎవరోనే గురువులు లేకపోతే బతకలేరండి. శాస్త్రాలు లేకపోతే బతకలేరండి. మీరు మీరు పుట్టడం ఎలా పుట్టారండి? మీరు ఏ ప్రణాళిక ఏమన్నా కనిపిస్తుందండి మీకు ఎవరికైనా? ఎలాంటి ప్రణాళిక లేదు.
చనిపోయినోడికి ఏమన్నా ప్రణాళికలు వేయడం వల్ల ప్రయోజనం ఉందండి? లేదు. మరి మధ్యలో ప్రణాళికలు వేస్తున్నాడండి. ప్రతి వాళ్ళు జడ్జి చేస్తున్నారండి, ప్రతి విషయాన్ని జడ్జి చేసేస్తున్నారండి. ఇలాగ ఉండాలి, అలాగ ఉండాలి, అలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి వ్యక్తి ఒక ప్రత్యేక నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు, ప్రత్యేక సౌందర్యాన్ని కలిగి ఉన్నారు. ప్రతి వ్యక్తి ఒక పరిపూర్ణమైనటువంటి ప్రేమ స్వరూపంగా ఉన్నాడు. Every human being is very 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 individual, complete ఇండివిజువల్గా ఉన్నారు. ఎవరికి ఎవరితోనే సంబంధం లేదు అసలు. ఇక్కడ ఎవరు ఎవరికి ఏమీ కారు అసలు. ఎవరి మానాన్ని యథేచ్ఛగా జీవించడం చేత కావట్లేదు, ఎవరికి మరిచిపోతున్నారు. ఆధ్యాత్మికత పేరుతో మీ జీవనాన్ని పూర్తిగా పతనం చేసుకుంటున్నారు మీరు. మార్పులు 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 మార్పులు. గురువులు మార్చడాలు, దేవుణ్ణి మార్చడాలు, పుస్తకాలు మార్చడాలు, సమాజాన్ని మార్చడాలు, నిరంతరం మార్పును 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 కోరుకుంటున్నారు అంతా కూడా. మీకు ఎవరికి సహజంగా జీవించాలని లేదా? అసలు మీరందరూ ఆధ్యాత్మిక జీవనం నుంచి బయటపడాలని లేదా? మీ సహజ జీవనంలోకి మీకు రావాలని లేదా? ఒకరితోటి పోలికలు లేకుండా, ఒకరితోటి పద్ధతులతోటి, ఒకరి సాంప్రదాయాలతోటి ఎలాంటి సంబంధం లేకుండా మీ అంతట మీరుగా, మీరు మీరుగా చాలా యథేచ్ఛగా, చాలా ఆనందంగా, చాలా హాయిగా, చాలా సమృద్ధిగా, చాలా ప్రశాంతంగా జీవించాలని మీకు ఎవరికీ లేదా? మీరు మాట్లాడుకోవాల్సింది ఇదండి.